డిసెంబర్ ఇరవై ఐదు క్రిస్మస్ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రార్థనకు హాజరైనటువంటి క్రైస్తవ సోదరి సోదరీమణులందరికీ కూడా మెర్రీ క్రిస్మస్. ఈ క్రిస్మస్ అనేది ఏదైతే ప్రభువు అందరికీ బోధించాడో ఒక జీవన విధానం, త్యాగం, సహనం, ఇవన్నీ కూడా మరోసారి ఆలోచన చేసుకొని సంతోషకరమైనటువంటి ఈ రోజున ఆ యేసు ప్రభు బోధించినటువంటి బోధనలకు అనుగుణంగానే జీవితాన్ని గడపాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ, మరొకసారి కూటమి ప్రభుత్వం తరపున, నియోజకవర్గం తరపున, నియోజకవర్గ ప్రజలందరి తరపున క్రైస్తవ సోదరి సోదరీమణులకు, నియోజకవర్గ ప్రజలకి మెర్రీ క్రిస్మస్. Thank you.
మన ఎమ్మెల్యే గారికి చిన్న సన్మానం C&IGM సంఘం తరపున విత్ ఆల్ డీకన్స్. దయచేసి అందరూ వచ్చేయండి. Not మీరు ఇంకా అనేకమైన మంచి మంచి గొప్ప కార్యాలు చేస్తూ ప్రజల గుండెలు దోచుకోవాలని మనసారా దీవిస్తున్నాను. God bless you sir. మనసు.
మరి పిలవగానే మరి ఎంతో షెడ్యూల్ ఉన్నప్పటికీ మన ఆహ్వానాన్ని మన్నించి మన చర్చికి వచ్చినందుకు ఆ ఎమ్మెల్యే గారికి వందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంతకు ముందు మునుపు ఇక్కడికి ఇదే మీటింగ్కి వచ్చినప్పుడు మన క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ గురించి అన్న తెలియజేయడం జరిగింది. ఒక ఎకరా స్థలము ఇస్తానని చెప్పి ఆ రోజు వాగ్దానం చేసినారు అన్న. ఇప్పుడు ఆ ఒక ఎకరా స్థలాన్ని వాగ్దానం మేరకు ఆయన శాంక్షన్ చేయడం జరిగింది. ఎక్కడో కాదు ఎక్కడో కాదు ఆర్డీఓ ఆఫీసు, డిఎస్పి ఆఫీసు ఎదురుగానే హైవేకి వాగ్దానం చేయడం జరిగింది. ఇంతవరకు ఎంతో మంది ఎమ్మెల్యేలు మనం చూసింటాము. మన క్రైస్తవులు అంటే ఒక సపరేట్ అభిమానము ఉండదు ఎక్కువ కూడా చాలా మందికి. కానీ క్రైస్తవులు అంటే అభిమానం ఉన్న ఎమ్మెల్యే మన కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారు. ఇంకో ముఖ్య విషయం ఇంకో ముఖ్య విషయం ఏమంటే అన్నకి ఫౌండేషన్ కూడా క్రిస్టియన్ స్కూల్లో ఇంటర్మీడియట్ దాకా చదవడం జరిగింది. ఏడో తరగతి ఏడో తరగతి వరకు సిఎస్ఐ నంది కొట్టుకున్నా నంది కొట్టుకు సిఎస్ఐ పలమనేరు ఏమి చదవడం జరిగింది. కాబట్టి అన్నకి క్రైస్తవులు అంటే అభిమానము. కాబట్టి మనం వ్యక్తిని చూడాలి కానీ ఎవరో ఎగే శక్తులు మనకు అవసరం లేదు. కాబట్టి మీరందరూ ఈ విషయాన్ని గుర్తుంచుకొని మరి అన్నకు తమ యొక్క అభిమానాన్ని చాటుతారని చెప్పి విన్నవిస్తూ విరమిస్తున్నాను. Thank you అండి. అంతవరకు సిఎస్ఐ నందికొట్కూరేనా? ఆ నందికొట్కూరు సిఎస్ఐ పలమనేరు ఏమి చదవడం జరిగింది. కాబట్టి అన్నకి క్రైస్తవులు అంటే అభిమానము. కాబట్టి మనం వ్యక్తిని చూడాలి కానీ ఎవరో ఎగే శక్తులు మనకు అవసరం లేదు. కాబట్టి మీరందరూ ఈ విషయాన్ని గుర్తించుకొని మరి అన్నకు తమ యొక్క అభిమానాన్ని చాటాలని చెప్పి విన్నవిస్తూ.
వచ్చే రోజుల్లో వడ్డెర్లది కూడా కడతాం. ఎస్టీలు కూడా ఫౌండేషన్ వేసి గత ప్రభుత్వంలో మేము చేయలేకపోయినాం, అది కూడా పూర్తి చేస్తాం. అంతేకాకుండా ఇంకా గొల్ల వాళ్ళు, యాదవులు వాళ్ళు అడిగినారు, అవి కూడా చేస్తాం. ఇవన్నీ ఏదో కులాల ప్రాతిపదిక మీద చేయడం లే, మనుషుల ప్రాతిపదిక మీద ఎంతమంది కాదు, మనుషులు అంటేనే మాకు ప్రేమ, మనుషులతో కలిసి బతకాలనేదే మా అభిమతము. అందుకనే రాజకీయాల్లో ఉన్నాం. ఇది కుల మతాలకు అతీతంగా ఆలోచన చేసే విధానంలో అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు మన ఓట్లు వేసినారా లేదా పక్కన పెడితే అధికారం కానీ అవకాశం కానీ వచ్చినప్పుడు అందరి బాగోగులు ఆలోచన చేయడం మా ప్రథమ కర్తవ్యం. అందులో భాగంగానే మీకు కూడా స్థలం కేటాయిస్తామని చెప్పి పోయినసారి క్రిస్మస్ సందర్భంగా తెలియజెప్పడం జరిగింది, కేటాయించడం కూడా జరిగింది. అంతేగాని వ్యక్తిగతంగా దీన్ని కులానికి మతానికి ఆపాదించుకోవద్దు. అన్ని వర్గాల వాళ్ళు మీకు ఫస్ట్ కమ్యూనిటీ హాల్ ఇచ్చినాం, అట్లే శివాలయంలో ఒక కమ్యూనిటీ హాల్ ఇచ్చినాం, ముస్లిమ్స్కి ఒక షాదీ మహల్ కట్టించినాం. వచ్చే రోజుల్లో వడ్డెర్లది కూడా కడతాం. ఎస్టీలు కూడా ఫౌండేషన్ వేసి గత ప్రభుత్వంలో మేము చేయలేకపోయినాం, అది కూడా పూర్తి చేస్తాం. అంతేకాకుండా ఇంకా గొల్ల వాళ్ళు, యాదవులు వాళ్ళు అడిగినారు, అవి కూడా చేస్తాం. ఇవన్నీ ఏదో కులాల ప్రాతిపదిక మీద చేయడం లే, మనుషుల ప్రాతిపదిక మీద ఎంతమంది చేసినా ఇంతమంది పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా ఫంక్షన్ చేసుకోవాలన్నా సోషలైజింగ్కి చాలా ఇంపార్టెంట్ ప్లాట్ఫామ్ అనేది. అప్పుడే నాగరికత కానీ మనుషుల మధ్యన పరస్పర అవగాహన కానీ ప్రేమ కానీ జరుగుతుందనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని ఓట్లు వేస్తారని కానీ దీంతో ఓట్లు వేస్తారని నేనైతే నమ్మను. ఇది ఒక భాగం మాకు. పేకాట పేకాటే, తమ్ముడు తమ్ముడే, ఎన్నిక ఎన్నికే. ఆ రోజు మీ ఆలోచనలు మీకు ఉంటాయి. నన్ను నమ్మితే నాకు ఓట్లు వేస్తారు, మా పార్టీని నమ్మితే మాకు ఓట్లు వేస్తారు. అంతేగాని మేము భవంతులు కట్టితే, బ్రాందీ షాపుల్లో బుడ్డీలు పంచితేనో బట్టలు పెడితేనో ఓట్లు వేస్తారని నేనైతే నమ్మను. కాబట్టి మరొకసారి అందరికీ కూడా మెరీ క్రిస్మస్.